నమో వెంకటేశాయ. శ్రీనివాస ప్రభువుచే ఆనంద నిలయ విమానం ప్రవేశం. శ్రీనివాస ప్రభు ఆజ్ఞ ప్రకారం సమస్త దివ్య లక్షణములతోనూ శోభిల్లే భూలోక వైకుంఠమా అనిపించే సమగ్ర సుందరమైన అన్ని మంచి వాస్తు లక్షణములు కలిగిన ఆనంద నిలయ విమానమును నిర్మించి శ్రీనివాస ప్రభుతో తాను స్వామి చెప్పిన పని పూర్తి చేశానని తెలిపి నమస్కరించి భక్తితో స్వామివారిని ఇలా ప్రార్థించాడు. ఓ శ్రీనివాస ప్రభు పరమాత్ముడా, నీ సేవకుడునైన నేను నీ ఆజ్ఞ ప్రకారం సమస్త నిర్మాణమును పూర్తి చేసి తిని. ఈశాన్యమందు పరమశుభమైన జలాశయము, వాస్తురీత్యా శుభమగునట్లుగా పద్మసరస్సు, శ్రీవారి పుష్కరిణి, కొలనుకు నైరుతి దిశగా శ్రీవారి మహాద్వారం నుండి క్రిందకు దిగునట్లుగా పల్లముగాను, ఆలయం వెనుక పక్క శంఖమిట్టము వంటి పర్వతము, నైరుతిలోను పశ్చిమంలోను ఆగ్నేయము ఎత్తుబడిగా ఉండునట్లు వాస్తుశాస్త్రజ్ఞులైన పురోహితుల సహాయంతో నిర్మాణం పూర్తి చేసి తిని. ఆలయ విమానంపై స్థాపించడానికి బంగారు కలశమును, మహాద్వారమునకు బంగారు వాకిలిని లక్ష్మీప్రదంగా అన్నీ సిద్ధమైనవి అని వినయ విధేయతలతో ప్రార్థనాపూర్వకంగా శ్రీనివాస ప్రభువునకు తెలియచేయగా, శ్రీనివాసుడు తొండమానుని వినయ విధేయతలకు సంతోషించి ఆనంద బాష్పములు పొరలిరాగా అతడిని ప్రేమతో గాఢంగా కౌగిలించుకొని, ఓ తొండమండల చక్రవర్తి, నీవు నాకు ఆప్తబంధుడివి అయినావు. నాకు స్వయంగా ఆలయ మందిరమును నిర్మించితివి. నిన్ను ప్రేమపూర్వకంగా ఆశీర్వదించి అనుగ్రహపూర్వకంగా అభినందిస్తున్నాను అని చెప్పి అనేక కాసులతో తనపై ధరించిన మేలైన పట్టు వస్త్రములను ప్రసాదముగా తొండమానునికి పైన కప్పి, ఇదియే నా శేషవస్త్రము, నా అనుగ్రహానికి సూచన, నీ జన్మ చరితార్థము నొందగలదు, నాకు మహదానందం కలిగించితివి. అందువలన ఈ మందిరమునకు ఈనాటి నుంచే ఆనంద నిలయం అన్న పేరు శాశ్వతంగా ఉండగలదు. ఆనందమే బ్రహ్మ అన్న వేదవాక్యమును సార్థకం చేస్తూ అన్నారు స్వామి. ఆ పైన శ్రీనివాస ప్రభు దేవగురువైన బృహస్పతిని పిలిపించి గృహప్రవేశమునకు పరమశ్రేష్టమైన ముహూర్తం, పంచాంగ శుద్ధి గల నక్షత్ర తిథి యోగ కరణ శుభలగ్నములు కల తారాబల చంద్రబలయుక్తంగా వృషభ కలశ శుద్ధిగా నుండే ముహూర్తమును నిర్ణయించమనెను. పరమశుభగ్రహమైన బృహస్పతి కర్కాటక లగ్నంలో పరమోచ్చలో ఉండగా.